Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారో? నేను కూడా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి సండే ఈవినింగ్ అనమాట. మేమైతే మా తమ్ముడు రూమ్ దగ్గరికి అయితే వెళ్తానమాట. వాడికైతే స్కూటీ ఇక్కడే ఉంది కదండి, వాడు బట్టలు అయితే ఇవ్వడానికైతే వెళ్తాను. చూడండి, మా తమ్ముడు రూమ్ దగ్గరికి అయితే వచ్చినామన్నమాట. వచ్చే దారిలోనే ఇది చెరుకు రసం అయితే తాగుతున్నాను. కారు కూడా కనిపిస్తుంది.
ಹ್ಞೂ
కొంచెం బాగా
ಚೆನ್ನಾಗೈತಾ?
చూడండి ఎంత బాగా తాగుతున్నారో అసలు.
ಹ್ಞೂ.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేనైతే మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను వ్లాగ్ వచ్చేసరికి. ఇక్కడ చూడండి, కాఫీకి అయితే పెట్టినాను అనమాట పాలు. ఈ పక్క అయితే ఇంకా రైస్కి అయితే పెట్టినాను. చిత్రాన్నం అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎక్కువ ఉన్నాయన్నమాట నిమ్మకాయలు అయితే చూపిస్తాను చూడండి ఎన్ని ఉన్నాయో. అందుకనేసి ఇంకా చిత్రాన్నమే చేస్తాను ఈరోజు అయితే. ఫస్ట్ అయితే కాఫీ కాఫీ అయితే తాగిస్తాం మేము. పాలైతే పెట్టినాను అనమాట, షుగర్ వేసినాను. ఇంకా వాళ్ళైతే ఇంకా పడుకున్నారనమాట. చూడండి, కాఫీ పొడి అయితే వేసాను అనమాట. అనమాట. ఇక్కడైతే వేసినాను, వేయించుకుని అయితే పక్కకు తీసుకుంటాను అనమాట. ఇక్కడ చూడండి, ఇవైతే తీసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే కొన్ని జీలకర్ర అయితే వేసుకుందామండి, అలాగే కొన్ని ఆవాలు అనమాట. ఇంకా ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు పసుపు అయితే వేసుకుంటాను అనమాట నేనైతే ఇప్పుడు.
ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట. తర్వాత మనం వేసుకోవచ్చు అనమాట తక్కువ అయితే. ఇప్పుడు ఇప్పుడైతే ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా వేగినాయి అనమాట. సిమ్లో పెట్టుకొని అయితే నిమ్మకాయని అయితే పిండేసుకుందాం మనమైతే. చూడండి, అన్నీ అయితే పిండేసినాను అనమాట. బాగా కలుపుకున్నాను ఇప్పుడైతే. ఇంకా ఇప్పుడైతే కొంచెం కొబ్బరి అయితే మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇది కూడా వేసేస్తాను నేనైతే ఇప్పుడు. ఇక్కడ చూడండి, కొబ్బరి అయితే వేసుకున్నాం కదా, ఇది పచ్చిదే అనమాట. బాగా కలిపేసుకుందాం. ఇదంతా కూడా స్లిమ్ సిమ్లోనే చేసుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడైతే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇంకా చిత్రాన్నం అయితే అయ్యిందనమాట. ఇంకా రైస్ కలుపుకునేదే అనమాట. ఆల్మోస్ట్ అయినట్టే. ఇంకా ఇదైతే రెడీ అయిందనమాట. నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా రైస్ అయితే కలిపేసుకుంటాను నేనైతే.
ఇంకా ఇక్కడైతే చిత్రాన్నం అయితే కలిపేస్తున్నాను అనమాట, చూడొచ్చు మీరు. ఇంకా మా టిఫిన్ అయితే రెడీ అయిందనమాట. మార్నింగ్ టిఫిన్ అయితే నేనైతే చిత్రాన్నం అయితే ఒక త్రీ ఫోర్ టైప్స్ అయితే చేస్తానన్నమాట. ఇదొక టైప్ అనమాట, ఒకేలా చేయను ఏ చిత్రాన్నమైనా కూడా. ఇప్పుడైతే మా బాబు అయితే లేచినాడు అనమాట. చూడండి, లేచి వాడే దిగేసి వచ్చినాడు.
ಬಂದ ಪಟ್ಟಂದ ಎದ್ಬಿಟ್ಟ.
ఇంకా అలాగే మా మా ఆయన బాక్స్ కూడా వేసేస్తున్నాను అనమాట. మా ఆయన కూడా బయలుదేరినాడు డ్యూటీకి అయితే. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ఈ ఏరియాలో అయితే.
ಬಾಯ್ ಮಾಡಿ ಡ್ಯಾಡಿಗೆ ಬಾಯ್.
ఇక్కడ చూడండి, నిన్నైతే కొత్తగా అయితే పుదీనా వేసినాం అనమాట. అది ఇంకా చిగురుతుందో లేదో తెలీదు. అయితే మొత్తం అయితే సర్దేస్తాను అనమాట నీట్గా అయితే. ఇక్కడ వాషింగ్ మిషన్కి అయితే బట్టలు అయితే వేసాను అనమాట. చూడండి అవుతుందన్నమాట. ఇంకా ఉన్నాయన్నమాట బట్టలు వేసేవైతే. ఇంకా చూడండి కొంచెం రైస్ అయితే మిగిల్చినాను అనమాట. మా బాబుకైతే పెరుగన్నం అయితే తినిపించాలి ఇప్పుడైతే. బాబుకైతే పెరుగన్నం అయితే కలిపేస్తానండి నేనైతే. పెరుగన్నం అయితే తింటాడు, తినిపించేస్తాను. గట్టి పెరుగు పిల్లలకి తినిపించకూడదండి, అందుకోసం నేను కొంచెం వాటర్ అయితే వేసుకుంటాను. కొన్ని అనమాట, ఎక్కువ వేసుకోను. ఇప్పుడైతే కొంచెం టేస్ట్ చూస్తాను అనమాట. ఉప్పు అయితే సరిపోయింది. చూడండి పెరుగన్నం అయితే కలిపేసినాను. ఇప్పుడైతే మా బాబుకైతే తినిపించేస్తాను అనమాట. ఇప్పుడైతే మా బాబు అయితే పడుకున్నాడు అనమాట. మీకు లాస్ట్ వీడియోలో చెప్పినాను కదండి, అమ్మ పోసింది మా బాబుకు అనేసి. చూడండి చూపిస్తాను ఇక్కడ చూడండి, ఇలాగైతే ఒంటి నిండా అయినాయి అనమాట. చూడండి చేతిలో చూపిస్తాను, మీకు కనిపిస్తాయో లేదో నాకైతే తెలియదు కానీ ఇలాగే ఒంటి నిండా అయినాయి అన్నమాట. మొన్నటి నుంచి కనిపిస్తున్నాయి, ఇంకా ఈరోజు కూడా అలాగే ఉన్నాయి. హాస్పిటల్ కూడా వెళ్ళొచ్చినామన్నమాట. వాళ్ళు వాళ్ళు ఏమన్నారంటే ఇన్ఫెక్షన్ అన్నారనమాట. టానిక్లన్నీ ఇచ్చినారు అయితే ఇచ్చినారనమాట. అవి కూడా వేస్తాము రోజు కూడా, ఇన్ఫెక్షన్ అనేసి ఇచ్చిన, వైరల్ ఇన్ఫెక్షన్ అనేసి ఇంకా వేసినామన్నమాట. ఇప్పుడే ఇంకా పడుకున్నాడు మా బాబు అయితే. ఇంకా వాషింగ్ మిషన్ కూడా బట్టలు అయినాయి అనమాట. బట్టలు అంటే బెడ్ కవర్స్ అయితే వేసినాను, అలాగే ఒకటి బెడ్షీట్ వేసినాను అనమాట. చూడండి ఎండను వచ్చేసింది అనమాట. అయితే ఇంకా పైకి తీసుకొని వెళ్ళేసి ఇంకా ఆరేసి అయితే వస్తానమాట.
ఇక్కడ పైకి అయితే బట్టలు ఆరేసేదానికైతే వచ్చినాను అనమాట. చూడండి బట్టలని కూడా నేనైతే ఇక్కడే వేస్తామన్నమాట. మేమైతే అక్కడ ఉండేవైతే ఇంటి ఓనర్ వాళ్ళవన్నమాట బట్టలు అయితే, వాళ్ళు ఇంతకుముందే వేస్తున్నారు. ఇంకా నేనైతే బెడ్షీట్ అయితే ఇక్కడ వేసిన, బెడ్ కవర్ అలాగే బెడ్షీట్ అనమాట. ఎండ అసలు మామూలుగా లేదు అసలు.
అయితే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయిందనమాట. నేనైతే కాఫీకి అయితే పెట్టినాను అనమాట. చూడండి అయితే పెట్టినాను. ఇంకా వాషింగ్ మిషన్కి అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఒక ట్రిప్ ఉన్నాయి బట్టలు అయితే. ఇంకా మా తమ్ముడివి, మావి, మా బాబువి. మొన్న ఊరికి వెళ్ళాం కదండి, ఇంకా బట్టలు ఎక్కువైపోయినాయి అన్నమాట. ఇంకా ఈరోజంతా వేస్తున్నాను బట్టలు అయితే. ఈ ట్రిప్ అయిన తర్వాత అయితే ఇంకో ట్రిప్ కూడా ఉందన్నమాట, అవి కూడా వెయ్యాలి. ఇంకా లాస్ట్ మా మా బాబు ఉన్నాయి, ఇంకా ఇప్పుడైతే నా వేస్తున్నాను అనమాట. అంతలోపు కాఫీ తాగుదామనేసి ఇంకా కాఫీకి అయితే పెట్టినాను.
ఇంకా ఇక్కడైతే టీవీ చూసుకుంటూ అయితే కాఫీ అయితే తాగుతున్నాం అనమాట. మా బాబు కూడా టీవీ చూస్తా అన్నాడు, చూడొచ్చు మీరు.
మా బాబుకైతే దోశ అయితే వేసి ఇచ్చినాను అనమాట మధ్యాహ్నం అయితే. అది వాడు అసలు తినలే తినలేదు, కొంచెం కొంచెం తిన్నాడు అంతే. అయింది అనమాట టైం వచ్చేసరికి. పూజ అయితే చేసేసుకున్నాం ఈరోజు అయితే. మా బాబు కూడా పూజ చేసుకో చేసుకున్నాడు అనమాట. వాడు కూడా వాడు కూడా చేసినాడు. చేయమంటే చేస్తాడనమాట. పూజ చేయరా అంటే ముంగర ముక్కడమ్మ చామి ముక్క చామి మాడు చామి మాడు చామి మాడు చామి మాడు చామి చామి మాడు చామి మాడు ಹೆಂಗ್ ಚಾಮಿ ಮಾಡು ತೋರ್ಸು. ಚಮ್ಮಿ ಚಮ್ಮಿ ಮಾಡು ಚಾಮಿ ಮಾಡು ಹ್ಞೂ ಮಾಡು ಮಾಡು ಚಮ್ಮಿ ಹ್ಞೂ.
ఇంకా వీడియోలో మాత్రం ఏం చేయడనమాట. వీడియో ఆన్ చేయకుండా ముందు అయితే ఏమైనా కూడా బాగా చేస్తాడనమాట. వీడియో ఆన్ చేస్తే మాత్రం ఏం చేయడు. ఇంకా వన్ టైం అని చేయాలన్నమాట సాంబార్ అయితే. ఇంకా పిస్తా ఉంటే తింటాను అనమాట. సాల్టెడ్ అనమాట, బాగుంటాయి. దాంట్లో కూర్చోడు కానీ దాన్ని దొప్పుకుంటూ తిరుగుతూ ఉంటాడు అనమాట. ఓ కూర్చొని ఆడుకోడు కానీ అయితే కొంతసేపు నేను కూర్చున్నాను అనమాట. వాడైతే జిలాస్తో నేను కూర్చుంటాను నేను కూర్చుంటాను అనేసి కూర్చున్నాడు అనమాట. ఇక్కడ చూడండి వీడు వచ్చి ఏం చేస్తున్నాడో. ఆ ఆ బాటిల్కి పూజ చేస్తాడు అనమాట, బొట్టు పెట్టేసి. ఏం ಮಾಡదు నేను బతుకో. నేనైతే రూమ్లో ఉన్నానన్నమాట. చమ్మి ಮಾಡ್ತಾ ಇದೆಯೇನು ನೀನು? అలిక్కుమా వా. చూసారా ఎట్లా అంత కుంకుమ అంతా కూడా చల్లేస్తున్నాడు అనమాట. అయితే వంటకైతే టమాటో కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పక్కనైతే రైస్కి పెట్టేసినాను. ఇంకా వంట అంతా అయిందనమాట. చూడండి వీడైతే ఇక్కడ కూర్చోబెట్టినాను అనమాట. వీడంతా ఎట్లా చేస్తున్నాడో. ఒక టమాటో ఫుల్ తిన్నాడు అనమాట. ఆయన అయితే రాలేదనమాట. ఇంకా మా బాబు అయితే బట్టలన్నీ కూడా ఇక్కడ లోపలే ఆరేస్తున్నాను అనమాట. ఎందుకో వర్షం వచ్చేలాగా ఉందన్నమాట బయట. మళ్ళీ పైన ఆరేయడం, మళ్ళీ తీసుకొని రావడం, లేట్ అయితే నానిపోతాయి అనమాట. అందుకనేసి లోపల వేస్తాను. రేపు ఏమన్నా ఎండ వచ్చినప్పుడు మధ్యాహ్నం వేసేస్తాను, ఆరిపోతాయి అనమాట. బయట కొన్ని వేసినాను.
మా ఆయన అయితే ఇంకా రాలేదన్నమాట. చూస్తాను.
ఇంకా ఇక్కడ మా ఆయన అయితే వచ్చినాడు అనమాట. వచ్చేటప్పుడు అయితే ఇంకా గోబీ తీసుకొచ్చినాడు అనమాట. అదైతే తింటాన్నాము మేమైతే. ఇంకా మేమైతే అన్నం తింటాన్నాం అనమాట మూవీ చూసుకుంటూ అయితే. టమాటో కర్రీ అయితే సూపర్గా ఉన్నింది అనమాట. ఇంకా ఈ వీడియో అయితే నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్టయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతవరకు ఉంటాను, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటాను friends. Bye bye friends, bye.